ఓం నమః శివాయ. శ్రీ బుగ్గరామలింగ స్వామి దేవస్థానం తాడపత్రి. ఈరోజు ఉదయం కార్తీక మాసం పురస్కరించుకొని కార్తీక దీక్ష అంటారు దీన్ని, శివదీక్ష. కార్తీక మాసంలో తాడపత్రి నుంచి శ్రీశైలం వరకు మహాపాదయాత్రగా పోతున్నాము. గత సంవత్సరం నూట ముప్పై నూట నలభై ఎనిమిది మందితో పోయినాము. ఈ సంవత్సరం రెండు వందల మంది అయినారు. ఈరోజు ఉదయమే వేకువజామునే పంచామృత అభిషేకాలు, శ్రీ బుగ్గరామలింగేశ్వర స్వామికి పంచామృత అభిషేకాలు, తదుపరి మా గణపతి పుణ్యవచనము, తర్వాత గణపతి హోమము, నవగ్రహ శాంతి హోమము, రుద్రహోమము ఇవన్నీ చేసుకొని ఈ పాదయాత్రలో మాకు ఎలాంటి ఆపదలు, అవమానాలు, అలా ఆటంకాలు కలగకుండా ఆ బా సర్వేశ్వరునికి ప్రార్థించి ఈ మహాపాదయాత్రను ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాము. ఆరు ఆరున్నర రోజుకు శ్రీశైలం చేరుకుంటాము. ప్రతిరోజు ముప్పై నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ పోతూ ఉంటాము. మధ్యాహ్నం మా ప్రొద్దున మధ్యాహ్నం మూడు పూట్ల భిక్షను మేమే ఏర్పాటు చేసుకొని ముందు పోయి మా వాళ్ళు వెహికల్ ఒక వెహికల్ వాళ్ళకందరికీ రెండు వందల మందికి, మధ్యలో ఎవరైనా వచ్చినా కూడా వాళ్ళకు కూడా అందరికీ భిక్ష ఏర్పాటు చేసుకుంటాం, ముందుకు వెళ్ళిపోతూ ఉంటాము. ఏదైనా అన్ని ధర్మస్థల దేవస్థానాల్లోనే నిద్ర, అక్కడే నైట్ నిద్ర ఉంటాము. తర్వాత రెండున్నర మూడు గంటల నుంచి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. ఏడున్నర ఎనిమిది గంటలకు సూర్యోదయం, సూర్యుడు ఎండ తాకిడి తగలకోకుండా ఏడున్నర ఎనిమిది గంటలకల్లా బంద్ చేస్తాము. తర్వాత సాయంకాలం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు సాయంకాలం కూడా రెండు పూటల పాదయాత్ర చేసి అక్కడే విశ్రాంతి తీసుకుంటూ ఈ రకంగా ఇట్లా గత పదహారు సంవత్సరాల నుంచి ఇది పదిహేడో సంవత్సరం శ్రీశైల భ్రమరాంబ దయతో దిగ్విజయంగా ఈ పాదయాత్ర సాగుతున్నది. ఓం నమః శివాయ.